హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన టెక్నికల్ వినోదం ఛానల్ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను ఏరివేయడం జరుగుతుందన్నమాట. అంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను చాలామందికి క్యాన్సిల్ చేయడం జరుగుతుందన్నమాట. అది ఎందుకు క్యాన్సిల్ చేస్తున్నారు, అదేవిధంగా దీన్ని క్యాన్సిల్ చేయడానికి గల కారణాలు ఏమిటి, ఇంకా చెప్పాలంటే ఎవరెవరు మళ్ళా అప్లై చేసుకునేదానికి అర్హులు అనే విషయం క్లియర్గా మొత్తం చెప్పే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని కూడా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరో పది మందికి పంపబడుతుంది. అదేవిధంగా వాళ్ళు కూడా చూసి తెలియని వాళ్ళ విషయాన్ని తెలుసుకుంటారనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఇక టాపిక్లో వెళ్దాం రండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లు ఏరివేయడం జరుగుతుందన్నమాట. అదేవిధంగానే మరో కొత్త న్యూస్, గుడ్ న్యూస్ కూడా ఉంది. ఆ గుడ్ న్యూస్కు సంబంధించి నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వీడియోలో ఈ పెన్షన్లు ఏరివేయడం గురించి క్లియర్గా చెప్తాను చూడండి. ఎవరెవరికి అనర్హులు, అదేవిధంగా ఎవరెవరు అర్హులు అనే విషయాన్ని క్లియర్గా చెప్తాను చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులు ప్రస్తుతం ఆరు వేల రూపాయలని పెన్షన్ పొందుతూ ఉన్నారన్నమాట. ఆ విషయం అందరికీ తెలిసిందే. అయితే వీళ్ళల్లో కొంతమంది నలభై శాతం వీళ్ళలో కొంతమంది నలభై శాతం కంటే కూడా తక్కువ వైకల్యం ఉన్నా కూడా పెన్షన్ పొందుతున్నట్టు ప్రభుత్వానికి తెలిసిపోయిందనమాట. ప్రభుత్వం గుర్తించడం జరిగిందనమాట. ఈ ఈ దివ్యాంగులు ఎవరైతే నలభై పర్సెంట్ కంటే కూడా తక్కువ తీసుకుంటున్నారో, నలభై పర్సెంట్ కంటే కూడా తక్కువ పర్సెంటేజ్ వచ్చిందో వాళ్ళు, అటువంటి వాళ్ళు ఈ దివ్యాంగ పెన్షన్ని తీసుకుంటూ ఉన్నారనమాట. వాళ్ళు చా వాళ్ళలో చాలామంది అనారోగ్య సమస్యలు ఉన్నాయి అవి ఇవి అని చెప్పేసి పదహైదు వేల రూపాయల వరకు పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. ప్రభుత్వం కూడా పదహైదు వేల వరకు పెన్షన్ ఇస్తుందన్నమాట. ఇదే విషయానికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయ స్థాయిలో ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి మొదలుపెట్టి ఎవరెవరు ఫిబ్రవరి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వం తనిఖీ నిర్వహించి ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు అని చెప్పేసి కొంత లిస్టు తయారు చేసి ఆ లిస్టు ప్రకారము నోటీసులు కూడా పంపడం జరిగిందనమాట. ఆ నోటీసులు పంపిన తర్వాత వాళ్ళు కొంతమంది అయితే ఈ రీఅసెస్మెంట్కి వచ్చారనమాట. వాళ్ళు వచ్చి చెకింగ్ చేసుకున్నారనమాట. చెకింగ్ చేసుకున్నారు, కొంతమంది రాలేదు. అటువంటి వాళ్ళ విషయానికి వస్తే ఈ ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి వాళ్లకు రెండు పంపడం జరిగిందనమాట. ఈ రెండోసారి నోటిఫికేషన్ పంపి అప్పటికీ రాకపోతే వచ్చే నెల పెన్షన్ తీసేయాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తుంది. దాని గురించి కూడా క్లియర్గా చెప్తాను చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా నలభై శాతం కంటే ఎక్కువ వైకల్యం ఉన్న వాళ్ళకే ఈ సదరం సర్టిఫికెట్లు జారీ చేసి ప్రభుత్వ దివ్యాంగ పెన్షన్ ఇస్తూ ఉందన్నమాట. అయితే నలభై శాతం కంటే కూడా తక్కువ వైకల్యం ఉన్న వారిని ఈ కేటగిరీలో ప్రభుత్వం చేర్చడం జరగదు. ఆ విధంగా లబ్ధి పొందుతున్నటువంటి వారిని ప్రభుత్వం తొలగించడం కూడా జరుగుతుందన్నమాట. ఒకవేళ దివ్యాంగులు అయి ఉండి తీవ్రమైన ఆరోగ్య సమస్య ఉన్నవారికి ప్రభుత్వం పదహైదు వేల పెన్షన్ కూడా ఇస్తూ ఉంది. ఇందులో ఆరోగ్యం ఆరోగ్య సమస్య లేదని తేలితే అటువంటి వాళ్లకు పెన్షను ఆరు వేల రూపాయలే ఇస్తారు. ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తారు, పదహైదు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వరు. ఈ దివ్యాంగ పెన్షన్ పొందుతున్నటువంటి వృద్ధులు ఒకవేళ వాళ్లకు వైకల్యమే లేదు అని కనుక తేలిందంటే వాళ్లకు ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా తీసేసి వృద్ధాప్య పెన్షన్, వాళ్ళు ఒకవేళ వృద్ధాప్య పెన్షన్కి అర్హులైతేనే వాళ్లకు ఈ వృద్ధాప్య పెన్షన్ కింద నాలుగు వేల రూపాయలు మంజూరు చేయడం కూడా ప్రభుత్వం జరుగుతుంది. ఇప్పటికే ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి, గురువారం నుంచి ఎవరెవరైతే అనర్హులో వాళ్లకు కేటగిరీ కేటగిరీల వారందరికీ కూడా ప్రభుత్వం నోటీసులు కూడా జారీ చేయడం జరిగిందనమాట. జారీ చేసినారు కూడా వాళ్ళు. అదేవిధంగా నోటీసులు జారీ చేయడంతో పాటు పెన్షన్ కూడా రద్దు చేసేదానికి ఉత్తర్వులు కూడా వాళ్లకు దాంతోపాటే పంపించడం కూడా జరిగిందనమాట. ఇది ఈ ఈ ఉత్తర్వులన్నీ కూడా ఇరవై ఐదో తేదీ లోపల వాళ్ళు ఏం ఇరవై ఐదో తేదీ వరకు ప్రభుత్వము ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళని పంపిస్తుంది, నోటీసులు పంపిస్తుంది. అర్హత ఒకవేళ అనర్హులైతే వాళ్ళకు తీసేస్తారు, ఒకవేళ అర్హులై ఉంటే వాళ్ళు చెకింగ్ చేయించుకొని వాళ్ళు సర్టిఫికెట్ మళ్ళీ కొత్త సర్టిఫికెట్లు ఇస్తారనమాట. ఒకవేళ ఇది వరకు ఇంతకుముందు కనుక ఎవరైనా ఈ దివ్యాంగులు ఎవరైనా ఉంటే వాళ్ళను ఒకవేళ వాళ్ళకు తొలగించడం జరిగి ఉంటుంది. అంటే వాళ్ళు అప్లై చేసుకున్నా కానీ వాళ్ళకు అర్హత లేదని చెప్పేసి పంపించేస్తుంటారు. అటువంటి వాళ్ళు ఎవరైనా అర్హత కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు వాళ్ళకు అవకాశాన్ని కల్పించేదానికి కూడా ప్రభుత్వము ఇప్పుడు ఆలోచిస్తుందన్నమాట. కంపల్సరీ వాళ్ళకి అవకాశం కూడా కల్పిస్తుంది. వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే పెన్షన్కి కంపల్సరీ వాళ్ళకు అప్లై పెన్షన్ అనేది మంజూరు అవుతుంది. సచివాలయాల ద్వారా అటువంటి వాళ్ళు అర్హులైన వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ ఈ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే పోయి వాళ్ళు సర్టిఫి అప్లై చేసుకొని పెన్షన్ కూడా తీసుకునేదానికి ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తుంది అనమాట. ఈ సచివాలయాల ద్వారా ఇప్పుడు ఎవరైతే ఈ అనర్హులని కనుక తేలింటుందో అటువంటి వాళ్లకు సచివాలయం ద్వారా వాళ్ళకు పెన్షన్లు క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే అర్హులు ఉంటారో అటువంటి వాళ్ళకు కొత్తగా సదరం సర్టిఫికేట్ కార్డులు ఇస్తారనమాట. దీనికి సంబంధించి లిస్టు కూడా తయారైంది, సచివాలయంలో పంపించడం కూడా జరిగింది, నోటిఫికేషన్లు నోటీసులు పంపించడం జరిగింది. అందువల్ల ఎవరైనా ఉంటే, అర్హత కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకింగ్ చేయించుకొని ఆ సర్టిఫికేట్ని వాళ్ళకు ప్రొడ్యూస్ చేసి వాళ్ళ పెన్షన్ వాళ్ళని నిలబెట్టుకోండి.
ఈ విధంగా పెన్షన్ ఎవరైనా రాని వాళ్ళు ఉంటే వాళ్ళు సచివాలయాలకు వెళ్ళి మళ్ళీ అప్లై చేసుకొని పెన్షన్ అర్హతను పొందే అవకాశం ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంకా ఎవరన్నా కానీ పెన్షన్కు సంబంధించి నోటీసులు వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే, అర్హులై ఉంటే కంపల్సరీ సచివాలయాలకు వెళ్ళి తెలియజేసి తెలియజేసి వాళ్ళు మళ్ళీ రీఅసెస్మెంట్కి అటెండ్ అయ్యి పెన్షన్ తీసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయము. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోని లైక్ చేయండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.